హాయ్ అండి, నమస్తే, welcome back to our channel S L S fashion. ఈ రోజు వీడియోలో ప్రెసెంట్ నేను ఏ శారీ అయితే వేసుకున్నాను సేమ్ శారీనే చూపిస్తున్నాను అనమాట. ఈ శారీ మీకు కావాలి అన్న how to order అన్న తెలుసు కదా, స్క్రీన్ షాట్ చేసి వాట్సాప్ నెంబర్కి కాంటాక్ట్ అయితే పూర్తి డీటెయిల్స్ ఇచ్చేస్తాము. సిఓడి ఆప్షన్ లేదు, మనీ ముందుగానే పే చేయాలి. పే చేసిన తర్వాత స్క్రీన్ షాట్ పెట్టండి, అండ్ దాంతో పాటుగా ఫుల్ అడ్రస్ ఒకేసారి మెన్షన్ చేస్తే డిస్పాచ్ చేసి ట్రాకింగ్ డీటెయిల్స్ ఇస్తాం. Then మీకు ప్యాకెట్ రీచ్ అయిన తర్వాత ఒక ఓపెనింగ్ వీడియో చేయండి. ఇన్ కేస్ ఏదైనా డ్యామేజ్ ఉన్నా ఇంకేదైనా ప్రాబ్లం ఉన్నా సరే అదే వీడియోలో కనిపిస్తూ ఉంటే మాత్రమే రిటర్న్ తీసుకుంటాం. Otherwise no return, no exchange. ఇది ఆర్డర్ ప్రాసెస్ అండి. అండ్ డైరెక్ట్గా మన షాప్కి విజిట్ చేసి మీరు తీసుకోవాలి అన్న తీసేసుకోవచ్చు. నెల్లూరు డిస్ట్రిక్ట్ కావలి సిటీలో ఉంటుంది, రైల్వే రోడ్లో సెంట్రల్ బ్యాంక్ పైన ఉంటుంది అనమాట. ఎవరు రావాలి అన్న రావచ్చు, వచ్చేసి మీకు నచ్చిన శారీస్, జ్యువెలరీ, ఫ్యాబ్రిక్ ఏది కావాలి అన్న తీసుకెళ్ళచ్చు. బోలెడంత స్టాక్ అయితే వచ్చిందండి ప్రెజెంట్ వచ్చేసి. సో ఫస్ట్ అయితే టైమింగ్స్ చెప్తాను నేను. మార్నింగ్ వచ్చేసి నైన్ థర్టీ షాప్ ఓపెన్ అవుతుంది, ఈవినింగ్ ఎయిట్ క్లోజ్ అవుతుంది. అండ్ మెసేజెస్ టైమింగ్స్ వచ్చేసి morning eleven to evening seven. And Sundays and festival no messages, no calls. అలానే ఫస్ట్ నేను జ్యువెలరీ చూపిస్తున్నాను. జ్యువెలరీ ఇంట్రెస్ట్ లేదు అంటే తెలుసు కదా, స్కిప్ చేసి శారీస్ దగ్గరికి వెళ్ళొచ్చు. విత్ ఇయర్ రింగ్స్తో వచ్చేస్తుంది. టెంపుల్ జ్యువెలరీ అండి. ఎటువంటి గాడ్ మోటివ్స్ లేకుండా కావాలని చాలా వరకు అడిగారు కదా, సో గాడ్ మోటివ్స్ అయితే లేకుండా తీసుకొచ్చాను. అచ్చంగా గోల్డ్ ఉన్నట్టే ఉంటుంది. Micro plated, premium quality, hifi look ఉంటుంది అనమాట. నక్షి ఫినిషింగ్ మొత్తం కూడా చాలా బాగుంది. కలర్ కూడా మనకి ఏంటంటే గోల్డ్ కలర్లోనే ఉంటుంది. ఇలా బాల్స్ వస్తాయి, ముత్యాలు అండ్ గోల్డ్ బాల్స్ వస్తాయి. ఎమరాల్ అండ్ రూబీతో హైలైట్ అవుతుంది. ఇవి స్టోన్ అంతా కూడా చూడొచ్చు, ఎంత బాగుంది, ఎంత షైనింగ్ ఉందని. ఇక్కడ డిజైన్ కూడా చూడొచ్చు. ఇక్కడ ఏ పెండెంట్ అయితే ఇచ్చాడో ఇక్కడ సేమ్ అదే పెండెంట్ వచ్చేసింది అనమాట మనకు ఫ్లవర్కి. Ear rings same as it is, ఇక్కడ ఉన్న ఫ్లవరే ఇక్కడ ఉన్న ఫ్లవర్ సేమ్ చూడండి, సేమ్ దీనిలా ఇచ్చేసారు. చాలా బాగుంది. ఇంకా బ్యాక్ సైడ్ ఎక్స్టెన్షన్ కోసం రింగ్స్ అయితే చాలా ఇచ్చున్నారు. ఇలా చూడొచ్చు రింగ్స్ ఎక్స్టెన్షన్ కోసం. ఇలా చూడండి, ఎక్స్ట్రా రింగ్స్ అనేది నేను పెట్టుకోగా ఎక్స్ట్రా రింగ్స్ చాలా ఉన్నాయి. నేనేంటంటే నెక్ వైజ్ కావాలి అని ఇలా పెట్టేసుకున్నాను. ప్రైస్ అయితే నేను స్క్రీన్ మీద ఇస్తున్నాను. ఎవరికి కావాలి అన్నా ఇలా స్క్రీన్ షాట్ చేయండి. అండ్ చాలా వరకు ఏంటంటే సింపుల్ బడ్జెట్లో నెక్ పీస్లు అడుగుతున్నారు, అవి కూడా ఇంకా ముందట అప్లోడ్ చేస్తానండి. రీసెంట్గా ఏమంటే పెళ్ళిళ్ళ సీజన్ వస్తుంది, అంటే మ్యారేజ్ సీజన్ అండ్ ఫెస్టివల్ కదండి, కొంచెం హెవీ కావాలి మాకు, సింపుల్ బడ్జెట్ కాకుండా కొంచెం హెవీ అన్నారు. అందుకని రీసెంట్ డేస్లో అంతా హెవీ చూపిస్తున్నాను. ఇక మీద సింపుల్ కూడా చూపిస్తాను. ఫస్ట్ వచ్చేసి పెన్ కలంకారీ శారీ అండి, మంగళగిరి పెన్ కలంకారీ శారీ. అలానే ఈ రోజు విన్నర్ది కూడా నేను అనౌన్స్ చేస్తున్నాను. ప్రతిరోజు మన దగ్గర శారీస్ పర్చేస్ చేస్తున్నారు కదా, శారీస్ కానీ జ్యువెలరీ కానీ ఫ్యాబ్రిక్ కానీ ఏదైనా సరే, ఈవెన్ వన్ మీటర్ బ్లౌజ్ తీసుకున్న వాళ్ళందరివి ఇలా స్లిప్స్లో నోట్ చేస్తాము. వాళ్ళ ఆర్డర్ కోడ్ ఇస్తున్నాం కదా, మీకు ఆర్డర్ కోడ్ అనేది వాళ్ళల్లో నుంచి ఒకరిని అయితే సెలెక్ట్ చేస్తున్నాము. Seven by double three double nine అండి. కంగ్రాచులేషన్స్ అండి. మీరైతే ఈ ప్యూర్ వెండి అంటే silver coating, gold coating flower అయితే విన్ అయ్యారు. ప్యూర్ వెండి అండి, సిల్వర్, దానికి ఇలా గోల్డ్ కోటింగ్ వచ్చేస్తుంది మొత్తం కూడా. ఈ ఫ్లవర్ అయితే విన్ అయ్యారు. కంగ్రాచులేషన్స్ అండి వన్స్ అగైన్. ఇలా స్క్రీన్ షాట్ పెట్టేసేయండి. Congratulations once again. ఇలా తీసుకుంటున్నాం ప్రతిరోజు ఒకరిని. అది ప్రాసెస్ ఎలా అనేది కూడా నేను యూట్యూబ్ ఛానల్లో, సారీ ఇన్స్టాలో అప్లోడ్ చేస్తున్నాను. ఫుల్ వీడియో చూడొచ్చు.
ప్రతిరోజు లక్కీ డ్రా అయితే తీస్తున్నాం, ఎవరు మిస్ చేసుకోవద్దు. ఈ శారీస్ అయితే సూపర్ హైలైట్ అండి. చాలా వరకు నన్ను ఏంటంటే ఇవి పిక్స్ సెండ్ చేసేసి నాకు ఈ శారీస్ కావాలి తెప్పించండి అని అడిగారు. సో అందుకనే తెప్పించాను. మంగళగిరి శారీస్ అన్నమాట. మంగళగిరి Georgette saris, rough and tough use అండి. యూజ్ వైజ్ అయితే చాలా క్లాసీ అండ్ ఎలిగెంట్ శారీ అన్నమాట. ఇలా వచ్చేస్తుంది. చాలా చాలా బాగుందండి శారీ కానీ బ్లౌజ్ కానీ పళ్ళు కానీ అంతా సూపర్. నేను వచ్చేసి బ్లౌజ్ అయితే ఇలా డిజైన్ చేసుకున్నాను, ఎల్బో హ్యాండ్స్ పెట్టేసుకున్నాను. ఇక్కడ ఈ బ్లూ కలర్ డిజైన్ వచ్చింది చూడండి, సూపర్ హైలైట్ ఉంది. ఇంక ఇది కామన్ గా చిన్నది పెట్టేసుకుంటాను తెలుసు కదా, ఇలా పెట్టుకొని ఇక్కడ స్కాలప్ ఇచ్చేసుకున్నాను అనమాట. ఫ్రంట్ నెక్ ఇలా తీసుకున్నాను అండ్ బ్యాక్ నెక్ వచ్చేసి ఇలా తీసుకున్నాను. ఇలా కొంచెం కర్వ్స్ వచ్చేలా తీసేసుకొని హ్యాంగింగ్స్ అయితే ఇలా హెవీ ఇచ్చేసాను. అంతా కూడా బ్లౌజ్ లో వచ్చిన ఫ్యాబ్రిక్ తోటే నేను ఇలా డిజైన్ చేసుకున్నాను అనమాట. నాకైతే బ్లౌజ్ పర్ఫెక్ట్ గా సరిపోయింది, చూస్తున్నారు కదా. సో మీకు బ్లౌజ్ ఎంత పెద్దది వచ్చింది అనేది కూడా అర్థమవుతుంది కదా. శారీ అయితే సూపర్ అండి, మంచిగా చాలా బాగుంది. జార్జెట్ దీనికి ఏంటంటే సెల్ఫ్ డిజైన్ కూడా వచ్చింది, ప్లెయిన్ కాదు శారీ మొత్తం కూడా. ఇలా చూడొచ్చు సెల్ఫ్ డిజైన్. వీడియోలో క్లియర్ ఉందో లేదో మీకు సెల్ఫ్ డిజైన్ ఇలా చూస్తే అర్థమవుతుంది కదా. ఇలా సెల్ఫ్ డిజైన్ వచ్చేసింది మొత్తం. దానికి తోడు మొత్తం కూడా పెన్ కలంకారీ అండి. ఇట్లా పెన్ కలంకారీ అనమాట. కలంకారీ ప్యాటర్న్ మొత్తం కూడా ఇలా మంచి డిజైన్ అండి, చాలా బాగుంది. జెరీ వీవింగ్ బార్డర్ తో వచ్చింది. ఇది జెరీ వీవింగ్ బార్డర్ అండి. శారీ వచ్చేసి ఇలా చూడొచ్చు. అండ్ బ్యాక్ సైడ్ కూడా శారీని ఇలా చూడొచ్చు. ఒకసారి బ్యాక్ సైడ్ కూడా చూపిస్తాను. ఓవరాల్ శారీ ఓవరాల్ శారీ వచ్చేసి ఇలా వస్తుంది. నార్మల్ అనుకోండి, బ్యాక్ సైడ్ ఇలా కనిపించింది, పెన్ కలంకారీ కదా ఇలానే ఉంటుంది. But rough and tough use అంటే కలర్ వెళ్ళడాలు ఇట్లాంటివి ఏమి ఉండవు. మంచిగా నార్మల్ వాష్ వాషింగ్ మిషన్కి వేసేసేయచ్చు, ఇబ్బంది లేదు. కానీ ఇంత మంచి శారీ వాషింగ్ మిషన్కి వేయాలంటే మనకే కష్టంగా అనిపిస్తుంది. అబ్బా హ్యాండ్ వాష్ చేసుకుంటే బాగుంటుందని చాలా క్లాసీ అండ్ రిచ్ లుక్ వచ్చేస్తుంది, అఫీషియల్ లుక్ వస్తుంది, చాలా బాగుంది. అండ్ బ్లౌజ్ వచ్చేసి మనకి ఇలా వస్తుంది, మంచిగా మల్టీ కలర్ లీవ్స్ తో ఇచ్చేస్తున్నారు ఇలాగా మొత్తం కూడాను. బ్లౌజ్ డార్క్ బ్రిక్ కలర్, కాఫీకి బ్రిక్కి మిడిల్లో ఉన్నట్లుంది, చాలా బాగుంది. అండ్ ఇక్కడ వచ్చేసి ఇలా ఇచ్చేస్తున్నారు మిడిల్లో. అండ్ బార్డర్ బార్డర్ వచ్చేసి మనకి ఇలా ఇచ్చేస్తున్నారు, మంచిగా ఉంది శారీ అయితే. అండ్ పళ్ళు అండి, పళ్ళు వచ్చేసి మనకి ఇలా వచ్చింది, టూ పీకాక్స్ తోటి, పెద్ద పెద్ద పీకాక్స్ తోటి ఇలా వచ్చేసింది. చాలా హైలైట్ లుక్ ఉంది, మొత్తం పీకాక్ అంతా పురివిప్పుకున్నట్లుగా డిజైన్ చూడండి, చాలా బాగుంది. పెన్ కలంకారీ శారీస్ అంటేనే వేరే లెవెల్ అండి, చాలా బాగుంటుంది. ఇక్కడంతా డిజైన్ కానీ చాలా హైలైట్ అన్నమాట. అండ్ పై వైపు కూడా మనకి ఏంటంటే మంచిగా ఇలా బార్డర్ ఇచ్చేస్తున్నారు. సింగిల్ పిన్ పెట్టుకున్న చాలా హైలైట్ లుక్ వస్తుంది. అండ్ ట్రాన్స్పరెంట్ అంటారు, ఇప్పుడు నేను సింగిల్ లేయర్ లో ఇలా చూపిస్తున్నాను, ఎంత ట్రాన్స్పరెంట్ ఉంది అనేది మీకు అర్థమవుతుంది. అండ్ పన్నా వచ్చేసి ఫైవ్ త్రీ నేను హైట్ ఉన్నాను, ఇంతవరకు వస్తుంది నాకు. నా హైట్ వైజ్ మీరు క్యాలిక్యులేట్ చేసి తీసేసుకోవచ్చు. అండ్ ఓవరాల్ గా శారీ చూడొచ్చండి, లుక్ ఎంత బాగుంది అనేది. ఓవరాల్ గా శారీ చూడొచ్చండి, లుక్ ఎంత బాగుందని చాలా క్లాసీ ఉందన్నమాట శారీ అయితే. నెక్స్ట్ లెవెల్ అండి శారీ కానీ పళ్ళు కానీ అంతా కూడా సూపర్ హైలైట్ ఉంది. మంచిగా డిజైన్ అయితే ఇక్కడ నుంచి చూడొచ్చు మీరు శారీ మొత్తం ఎంత మంచిగా డిజైన్ ఇచ్చున్నారు అనేది. ఎంత డిజైన్ కూడా మొత్తం చాలా హైలైట్ డిజైన్ అనమాట. ఇక్కడంతా డిజైన్ కానీ, స్వాన్స్ కానీ, పికాక్స్ కానీ మొత్తం కూడా చాలా బాగుంది డిజైన్ అయితే, ఎక్సలెంట్ అండి. మంచి కలర్ కాంబినేషన్ అనమాట. శారీ కూడా వైట్ మీద ఇలా మంచి కలర్స్ కదా, సూపర్ హైలైట్ ఉంది శారీ వచ్చేసి. సో ఈ శారీ ఎవరికి కావాలి అన్న, how to order అన్న తెలుసు కదా, స్క్రీన్ షాట్ చేసి వాట్సాప్ నెంబర్ కాంటాక్ట్ అయితే పూర్తి డీటెయిల్స్ ఇచ్చేస్తాము. Thank you.